Hello friends, welcome back to our channel. Russia అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్తో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఫోన్లో మాట్లాడారు. ఈ సందర్భంగా భారత్ రష్యా ద్వైపాక్షిక సంబంధాలతో పాటు ఇటీవల ముగిసిన మోదీ ఉక్రెయిన్ పర్యటనపై కూడా ఇరువురు చర్చించారు. ఈ విషయాన్ని ప్రధాని మోదీ ట్విట్టర్ వేదికగా వెల్లడించారు. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. రష్యా అధ్యక్షుడు పుతిన్తో ఈ రోజు మాట్లాడాను. ఇరు దేశాల మధ్య ప్రత్యేక వ్యూహాత్మక భాగస్వామ్యాన్ని మరింత బలోపేతానికి తీసుకోవాల్సిన చర్యలపై చర్చించాం. రష్యా ఉక్రెయిన్ సంఘర్షణతో పాటు ఇటీవలే కీవ్లో నా పర్యటనకు సంబంధించిన ఆలోచనలను కూడా పంచుకున్నాను. వివాదాన్ని శాంతియుతంగా వీలైనంత త్వరగా పరిష్కరించేందుకు భారత్ సంపూర్ణ మద్దతిస్తుందని పునరుద్ఘాటించారని మోదీ వివరించారు. అటు పుతిన్ మోదీ మధ్య జరిగిన సంభాషణ గురించి కేంద్ర ప్రభుత్వం కూడా ఒక ప్రత్యేక ప్రకటన విడుదల చేసింది. భారత్ రష్యా ఇరవై రెండవ ద్వైపాక్షిక శిఖరాగ్ర సమావేశంలో భాగంగా గత నెలలో జరిగిన తన రష్యా పర్యటనను ప్రధాని మోదీ గుర్తు చేసుకున్నారని పేర్కొంది. ఇరువురు నేతలు పలు ద్వైపాక్షిక అంశాల్లో పురోగతిని సమీక్షించారని, భారత్ రష్యా మధ్య ప్రత్యేకమైన వ్యూహాత్మక భాగస్వామ్యాన్ని మరింత బలోపేతం దిశగా తీసుకోవాల్సిన చర్యలపై మాట్లాడుకున్నారని తెలిపింది. పరస్పర ప్రయోజనకరమైన ప్రాంతీయ, అంతర్జాతీయ సవాళ్లపై అభిప్రాయాలను కూడా పంచుకున్నారని ఆ ప్రకటనలో వెల్లడించింది. అలాగే కొనసాగుతున్న రష్యా ఉక్రెయిన్ యుద్ధంపై ఇరువురు నాయకులు తమ అభిప్రాయాలు వ్యక్తం చేశారని వివరించింది. ఈ సందర్భంగా ఇటీవల తన ఉక్రెయిన్ పర్యటనకు సంబంధించిన ఆలోచనలను పుతిన్తో పంచుకున్న మోదీ సంబంధిత భాగస్వాములు అందరూ శాంతికి కట్టుబడి ఆచరణాత్మక చర్చలు జరపాలని సూచించారు. కాగా గతవారం ఉక్రెయిన్లో పర్యటించిన ప్రధాని నరేంద్ర మోదీ రష్యాతో యుద్ధంపై ఆ దేశ అధ్యక్షుడు వ్లాదిమిర్ జెలెన్స్కీతో చర్చించారు. ఈ సందర్భంగా ఐక్యరాజ్య సమితి నిబంధనలు, అంతర్జాతీయ చట్టాలకు లోబడి ప్రాంతీయ సమగ్రత, సార్వభౌమాధికారం సహకారానికి సిద్ధమంటూ ఇరు దేశాధినేతలు అంగీకరించినట్టు ప్రధాని కార్యాలయం ఓ ప్రకటన విడుదల చేసిన విషయం తెలిసిందే. గత వారం ఉక్రెయిన్ పర్యటనకు వెళ్లిన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి అక్కడ ఘన స్వాగతం లభించింది. అంతకుముందు పోలండ్ పర్యటన ముగిసిన తర్వాత రైలు మార్గంలో ఉక్రెయిన్కు బయలుదేరిన మోదీ దాదాపు పది గంటలు ప్రయాణించి కీవ్కు చేరుకున్నారు. రష్యా దండయాత్రతో దెబ్బతిన్న ఉక్రెయిన్లో మోదీ పర్యటించడం ఇదే మొదటిసారి. అంతేకాదు, ఆ దేశంలో పర్యటించిన తొలి భారత ప్రధాని కూడా మోదీయే. యుద్ధంలో భారత్ ఏ పక్షం వహించబోదని, కేవలం శాంతికి మాత్రం వారధిగా పనిచేస్తుందనే సందేశం ఇచ్చేందుకు మోదీ పర్యటన ముఖ్య ఉద్దేశంగా కనిపిస్తోంది. కీవ్కు చేరుకున్న ప్రధాని ఉక్రెయిన్ అధ్యక్షుడు వ్లాదిమిర్ జెలెన్స్కీని ఆత్మీయంగా ఆలింగనం చేసుకున్నారు. ఆయనకు షేక్ హ్యాండ్ ఇచ్చి భుజంపై చేయి వేసి భరోసా ఇచ్చారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.